Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, బ‌న్నీని చూసైనా నువ్వు బుద్ధి తెచ్చుకోవా తార‌క్ అంటూ కూడా మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది ఈ రోజున. ఎస్, ఎందుకంటే గత కొన్ని రోజులుగా అటు నారా నందమూరి, ఇటు మెగా అండ్ ఏదైతే అల్లు ఫ్యామిలీలో, ఈ రెండు ఫ్యామిలీలో కొన్ని సిమిలారిటీస్గా ఉన్న ఇష్యూస్ జరిగాయి, దగ్గరగా పోలుకుండే కొన్ని ఇష్యూస్ జరిగాయి. ఆ ఇష్యూస్లో మెగా ఫ్యామిలీ ఎలా బిహేవ్ చేసింది, దానికి అల్లు అర్జున్ వైపు నుంచి ఎలాంటి రిజల్ట్ వచ్చింది, అదేవిధంగా ఆ ఇష్యూలో nandamuri family కానీ నారా ఫ్యామిలీ ఎలా బిహేవ్ చేసింది, సో అటు తార‌క్ వైపు నుంచి ఎలాంటి రిప్లై వచ్చింది. సో ఇవన్నీ కూడా చాలా సీరియస్గా ఈ అంశాలు చర్చనీయాంశం అవుతున్నాయి. ఎందుకంటే ఎప్పుడైనా ఒకసారి వన్స్ పబ్లిక్ లైఫ్లోకి వచ్చిన తర్వాత even it is movies or politics, ఆయన పబ్లిక్ ఫిగరే అవుతారు. ఆయన చేసే ప్రతి చర్య కూడా అటు అభిమానుల్లో కానీ అటు పార్టీ కార్యకర్తల్లో కానీ ఎప్పుడూ చర్చనీయాంశం అవుతూనే ఉంటుంది. ప్రతి కదలిక మీద ఫోకస్ ఉంటుంది. దట్టు ఇవాళ రోజున సోషల్ మీడియా ఈ స్థాయిలో ఏదైతే ఓవర్ఫ్లో అవుతున్న పరిస్థితుల్లో సో ప్రతి ఇష్యూని కూడా సోషల్ మీడియా నిశితంగా గమనిస్తూ ఉంది. అలాంటప్పుడు ఒక ఐకానిక్గా పలువురికి 10 మందికి చెప్పే పరిస్థితుల్లో ఉన్న వ్యక్తి ఒక ఐకానిక్గా ఉండాలి, ఒక ఐడియల్గా ఉండాలి. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకుంటే ఒక బన్నీ కానీ ఒక తార‌క్ కానీ వాళ్ళకి ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా ఉంది. చాలా తక్కువ సమయంలోనే వాళ్ళిద్దరికి కూడా చాలా సిమిలారిటీస్ ఉన్నాయి. ఎందుకంటే తక్కువ సమయంలోనే ఇండస్ట్రీకి వచ్చారు. వాళ్ళకి అలాగే అటు బ్యాక్గ్రౌండ్ ఎన్టీఆర్ బ్యాక్గ్రౌండ్, జూనియర్ ఎన్టీఆర్కి హరికృష్ణ ఉంటే అల్లు ఏదైతే అరవింద్ కానీ అల్లు రామలింగయ్య బ్యాక్గ్రౌండ్ కానీ మెగా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానీ బన్నీకి ఉంది. వాళ్ళిద్దరూ స్టార్టింగ్లో ఒక ఏదైతే మన స్టూడెంట్ నెంబర్ 1 నుంచి నిన్న మొన్నటి RRR దాకా తారక్ను చూసిన, గంగోత్రి సినిమా దగ్గర నుంచి మొన్న మొన్నటి అలవైకుంఠపురంలోనో పుష్ప సినిమా దాకా బన్నీని చూసినా వాళ్ళిద్దరూ తమ నటనలో ఎంత ఎవల్యూట్ అయ్యారు, ఎంత పరిణతి చెందారు అనేది కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. సేమ్, ఎందుకంటే తమను తాము వాళ్ళు చెక్కుకున్నారు. ఒక మాటలో చెప్పాలి అంటే అప్పటికి ఇప్పటికీ ఆ ఫ్రేమ్ ఈ ఫ్రేమ్ పక్క పక్కన వేసుకొని చూస్తే మనకు అర్థమవుతుంది. ఎట్ the same time డ్యాన్సుల్లో వాళ్ళు చూపించే ఈజ్ కానీ, ఫైట్లో వాళ్ళు చూపించే రిథమ్స్ కానీ, ఇవన్నీ వాళ్ళకి నిజంగానే ఒక ఇండివిజువల్ ఇమేజ్ అయితే తీసుకొచ్చాయి. Apart from their families, apart from their parents, ఒక ఇండివిజువల్ ఇమేజ్ అయితే క్రియేట్ చేశాయి. అందుకే ఈరోజు టక్కున ఇండస్ట్రీలో బాగా బెస్ట్గా పర్ఫామ్ చేసే వాళ్ళు ఎవరున్నారు డ్యాన్స్ కానీ ఫైట్స్ కానీ అంటే అందరి వేళ్ళు కూడా బన్నీ వైపు తార‌క్ వైపే చూపిస్తూ ఉంటాయి. అలా వాళ్ళకు ఇండివిజువల్ ఇమేజ్ ఉంది. అటు నటనలో కానీ, డైలాగ్ డిక్షన్లో కానీ, తెలుగు ఉచ్చారణలో కానీ వాళ్ళని కొట్టేవాళ్ళే తెలియరు ఇప్పుడు ప్రజెంట్ ఇండస్ట్రీలో. అది ఎవరు కాదనలేని వాస్తవం. అయితే వాళ్ళ నడవడికి కూడా ఇన్ని చూసిన ప్రేక్షకులు వాళ్ళ నడవడికను కూడా నిత్యం అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. అయితే తమకు అవకాశాలు ఎలా వస్తాయి, వాటి ద్వారా తమ మీద వచ్చిన విమర్శలను ఎలా పక్కన పెట్టుకోవచ్చు, ఆ విమర్శలను దాటి తమ సక్సెస్ ఎలా చేసుకోవచ్చు అనేది అది వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. ఇక్కడే బన్నీ తార‌క్ అంటే స్మార్ట్ ప్లే చేసే ప్రయత్నం చేశారు. ఆ విషయం ఏంటో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మొన్న మనం చూసినట్లయితే అల్లు రామలింగయ్య వాళ్ళ ఇంట్లో ఒక విషాదం జరిగింది. అల్లు రామలింగ వైఫ్ చనిపోయి ఉన్నారు, కనకరత్నమ్మ, అల్లు అరవింద్ వాళ్ళ మదరు, అదేవిధంగా బన్నీ వాళ్ళ నాయనమ్మ. ఆవిడ చనిపోయిన తర్వాత మొత్తం మెగా ఫ్యామిలీ అంతా ఇంటికి వచ్చింది. గతంలో చాలా విభేదాలు ఉన్నాయి, పవన్ కళ్యాణ్ వర్సెస్ బన్నీ అంటూ విభేదాలు ఉన్నాయి. బన్నీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేకి సపోర్ట్ చేయడం, ఆయన తరఫున ప్రచారం చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ దాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఏదైతే రేవంత్ రెడ్డి బన్నీని టార్గెట్, సంధ్యా థియేటర్ ఇష్యూలో బన్నీ మొత్తం తెలంగాణ గవర్నమెంట్కి టార్గెట్ అయ్యారు. ఈవెన్ 1.5 డే జైల్లో కూడా ఉన్నారు. ఈ ఇష్యూలో మెగా ఫ్యామిలీ అంతా, ఇండస్ట్రీ మొత్తం ఆయనకి సపోర్ట్గా నిలిచినా పవన్ కళ్యాణ్ మాత్రం ఎక్కడ ఆయనకి సపోర్ట్గా లేరు. పవన్ కళ్యాణ్ కొడుకు హాస్పిటలైజ్ అయితే యాక్సిడెంట్లో ఎక్కడ బన్నీ దాన్ని ఖండించే ప్రయత్నం కూడా చేయలేదు. ఇలా పవన్ కళ్యాణ్ కూడా బన్నీ బర్త్డేకి విషెస్ చెప్పడం కానీ ఇలాంటి ఇష్యూ ఎప్పుడు జరగలేదు. ఆ గ్యాప్ అయితే especially Janasena fans versus Bunny fans అన్న విధంగా ఎప్పుడూ నడుస్తూ వస్తుంది. పవన్ కళ్యాణ్కి జేజేలు కొట్టమంటే నేను కొట్టను బ్రదర్ అంటూ కూడా బన్నీ తన యాటిట్యూడ్ చూపించిన విధానం ఏదైతే ఉందో అది క్యారీ ఫార్వర్డ్ అయింది. జనసేన ఫ్యాన్స్ కూడా ఈ ఇష్యూని అంతే హట్టింగ్గా తీసుకున్నారు. అందుకే దానికి ఎక్కడా కూడా ఫుల్ స్టాప్ పడలేదు. బన్నీ అరెస్ట్ అయిన క్రమంలో అల్లు అరవింద్ పవన్ కళ్యాణ్తో కూర్చొని ఈ ఇష్యూకి ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేసినా పవన్ కళ్యాణ్ అంత ఈజీగా అంత స్పోర్టివ్గా దాన్ని తీసుకోలేదు. దాని ఆ గ్యాప్ అయితే మాత్రం వాళ్ళ మధ్య క్యారీ ఫార్వర్డ్ అవుతూనే వస్తూ ఉంది. అయితే ఇప్పుడు లేటెస్ట్గా ఒక అవకాశం వచ్చింది. బన్నీ ఎన్నోసార్లు తను అరెస్ట్ అయిన సందర్భంలో, అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ కోసం ప్రయత్నం చేశారు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ఆ ఎక్స్పీరియన్స్ అన్ని దృష్టిలో పెట్టుకుని బన్నీని ఎంటర్టైన్ చేయలేదు. ఆ గ్యాప్ అయితే అలాగే ఉంది. అలాంటి సమయంలో బన్నీ నాయనమ్మ చనిపోవడం జరిగింది. మెగా ఫ్యామిలీ మొత్తం కూడా ఆ రోజు అండగా నిలబడింది. రామ్ చరణ్ దగ్గర నుంచి చిరంజీవి దాకా ఆమె అంత్యక్రియల్లో సైతం వాళ్ళు పాల్గొన్నారు. సో ఇటు బన్నీకి నాయనమ్మ అయితే ఆమె రామ్ చరణ్కి అమ్మమ్మే కాబట్టి అంత ఇనిషియేట్ తీసుకునే ప్రయత్నం చేశారు. అయితే ఆ రోజు వైజాగ్ మీటింగ్లో బిజీగా ఉన్న కారణంగా పవన్ కళ్యాణ్ ఆ అంత్యక్రియలకి రాలేదు. ఆయన అటు సోషల్ మీడియా వేదికగా కూడా ఆమె మృతికి సంతాపం కూడా తెలిపారు ఆయన. బట్ ఆ తర్వాత మరుసటి రోజే వచ్చారు. మరుసటి రోజే వచ్చి డైరెక్ట్గా అల్లు అరవింద్ ఇంటికి వెళ్ళడం జరిగింది. బన్నీ కూడా ఆయన బయటకు వచ్చి మరీ సాదరంగా తన మామయ్యని లోపలికి తీసుకెళ్లారు, సాదరంగా ఆహ్వానించారు. వాళ్ళిద్దరూ కలిసిపోయారు, చాలాసేపు మాట్లాడుకున్నారు. అటు సోషల్ మీడియా వేదికగా కూడా తన నాయనమ్మ మృతికి సంతాపం తెలిపిన, తనకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి బన్నీ thanks చెప్పారు. అటు పవన్ కళ్యాణ్కి కూడా స్పెషల్ thanks చెప్పే ప్రయత్నం చేశారు. ఇక అది జరిగిన మరుసటి రోజే పవన్ కళ్యాణ్ అలా వాళ్ళ ఇంటికి వచ్చారో లేదో ఆ మరుసటి రోజే పవన్ కళ్యాణ్ బర్త్డే వచ్చింది. బన్నీ కూడా అటు సోషల్ మీడియా వేదికగా పవన్ కళ్యాణ్కి బర్త్డే విశేష కూడా చెప్పడం జరిగింది. అలా ఆల్మోస్ట్ తమ మధ్య ఉన్న ఏదైతే ఆ గ్యాప్ని ఒక అవకాశం వచ్చింది, ఆ అవకాశం రూపంలో బన్నీ దాన్ని తొలగించుకునే ఆ గ్యాప్ను తొలగించి తగ్గించి ప్రయత్నం చేశారు. అటు ఫ్యాన్స్ కూడా ఖుషి అయ్యారు, అమ్మయ్య ఇప్పట్లో ఇంకా ఈ గొడవలు లేనట్టే, ఈ విభేదాలు లేనట్టే. సో మొత్తానికైతే బన్నీ వర్సెస్ పవన్ కళ్యాణ్ అనే వారికి ఫుల్ స్టాప్ పడింది. మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీ అంతా ఒకటే అన్న ఒక ఎక్స్పోజర్ వచ్చింది సోషల్ మీడియా వేదికగా. ఒక ప్లెజెంట్ వేలో, ఒక పాజిటివ్ వైబ్లో కనిపిస్తూ ఉంది ఆ ఇష్యూ మొత్తం కూడా. సో ఎవరైనా welcome చేయాల్సింది. ఇక్కడ బన్నీ తీసుకున్న ఇనిషియేషన్ కానీ, తన ఇన్హిబిషన్స్ అన్నీ పక్కన పెట్టి ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉన్న తన గతంలో వచ్చిన విభేదాలన్నీ పక్కన పెట్టి స్వయంగా పవన్ కళ్యాణ్ కష్ట సమయంలో ఆ ఫ్యామిలీకి అండగా నిలబడతాం కానీ ఆయన క్యారెక్టర్ ఏంటో చెప్పకనే చెప్తుంది అక్కడ ఇష్యూ. సో మొత్తానికైతే ఇది ఎవరైనా సరే welcome చేయాల్సిందే.
ఇక్కడే తారక్ ఇష్యూకి సంబంధించి కూడా మనం కొన్ని మాట్లాడాలి. ఇటీవలే సేమ్ ఇష్యూ జరిగింది నందమూరి ఫ్యామిలీలో కూడా. ఎందుకంటే దగ్గుబాటి వెంకటేశ్వరరావుకి సొంత చెల్లెలు ఆవిడ పద్మజ, ఆవిడ చనిపోయినారు. ఆవిడ బాలకృష్ణ బ్రదర్, హరికృష్ణ బ్రదర్ అయిన జయకృష్ణాన్ని వివాహం చేసుకోవడం జరిగింది. చైతన్య కృష్ణ వాళ్ళ మదరే ఆవిడ. సో ఆవిడ చనిపోయారు అనారోగ్య కారణాలతో. మొత్తం అటు Daggubati family, Nara family, Nandamuri family అంతా కూడా సో ఆ రోజు జయకృష్ణ ఫ్యామిలీకి, చైతన్య కృష్ణకి అండగా నిలబడింది. అటు బాలకృష్ణ లాంటి వాళ్ళు కూడా చాలా సీరియస్గా ఇష్యూలో ఇన్వాల్వ్ అయిన పరిస్థితి ఉంది. దగ్గరుండి మరి వాళ్ళు కూడా ఈ అంత్యక్రియల్లో పాల్గొన్నారు. చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి లోకేష్ దాకా అందరూ పార్టిసిపేట్ చేశారు దాంట్లో కూడా. సో అయితే ఆ కార్యక్రమానికి ఆవిడని ఆ రోజు మాత్రం సుహాసిని లాంటి వాళ్ళు వచ్చారు, కానీ jr ntr కానీ కళ్యాణ్ రామ్ కానీ రాలేదు. అప్పుడే చాలామందికి వీళ్ళు ఎందుకు రాలేదా అన్న చర్చ కూడా సోషల్ మీడియాలో జరిగింది. ఆమె దశదిన కర్మ జరిగితే ఆ దశదిన కర్మ రోజు కళ్యాణ్ రామ్ వెళ్ళారు, కానీ jr ntr దానికి వెళ్ళలేదు. ఇక్కడే జూనియర్ ఎన్టీఆర్కి ఆ రూపంలో ఒక అవకాశం వచ్చింది. ఎందుకంటే jr ntr వాళ్ళు అట్లాంటి కార్యక్రమాలకు మ్యాక్సిమం రమ్మని ఎవరు కూడా పిలవరు, స్వచ్ఛందంగా వెళ్ళాల్సి ఉంటుంది. సో ఆమె తన సొంత పెద్దమ్మే కాబట్టి వెళ్ళుంటే చాలా హుందాగా ఉండేది జూనియర్ ఎన్టీఆర్కి, ఆ హుందాతనం నిలబడి ఉండేది. అక్కడికి వెళ్ళుంటే నెక్స్ట్ jr ntr స్వయంగా వెళ్తే ఆయన అవమానిస్తారా, ఆయన హక్కును చేర్చుకుంటారా, ఆ తర్వాత రెప్లికా ఎలా ఉంటుంది అనేది అక్కడే కనిపించేది. ఆ విజువల్స్లోనూ అక్కడ బయటపడి ఉండేది, దాని మీద ఒక డిబేట్ అయి ఉండేది. నిజంగా jr ntr వెళ్ళుంటే ఆయన మంచితనం ఆయనకి మిగిలి ఉండేది. అటు నారా నందమూరి ఫ్యామిలీలో ఎవరు ఆయన్ని గౌరవించకపోయినా అది వాళ్ళకే ఆ నెగిటివ్ ఉండి ఉండేది. కానీ jr ntr తన అన్న కళ్యాణ్ రావు వెళ్ళినా కూడా కనీసం దశదిన కర్మకి jr ntr ఆ కార్యక్రమానికి కూడా వెళ్ళే ప్రయత్నం చేయలేదు. అంటే మాకు అసలు ఆ ఫ్యామిలీతో సంబంధం లేదు అన్నట్టుగా దాన్ని లైట్ తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఎంత బిజీగా ఉన్నా ఇలాంటి కార్యక్రమాలకి అందరూ కూడా ఫ్యామిలీకి ఇలాంటి సమయంలోనే సపోర్ట్గా ఉండాలి. ఆ రోజు హరికృష్ణ చనిపోతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నా, లోకేష్ మంత్రిగా ఉన్నా మొత్తం 2 రోజుల పాటు హరికృష్ణ jr ntr ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళు ఆ ఫ్యామిలీకి అండగా నిలబడే ప్రయత్నం చేశారు హరికృష్ణ చనిపోయిన సమయంలో. మొన్నే హరికృష్ణ అయితే జయంతి అయితే ఆ రోజు అనేక రకాలుగా ఆయనకి విషెస్ చెప్పే, సారీ వర్ధంతి అయితే ఆయనకి ఆయన స్మృతిని గుర్తు చేసుకున్నారు అందరూ ఆయన్ని. హరికృష్ణ దాన్ని పార్టీలో ఉన్నవాళ్ళు కానీ, చాలామంది ఆయనతో అసోసియేషన్ ఉన్నవాళ్ళు కానీ, ఈవెన్ చంద్రబాబు, లోకేష్ కూడా చాలా గొప్పగా ట్వీట్ చేయడం జరిగింది హరికృష్ణ గురించి. వెరాజ్ jr ntr తన సొంత ఇంట్లో తన సొంత పెద్దమ్మ చనిపోతే కూడా ఈరోజు అక్కడికి ఎంట్రీ కాని పరిస్థితి అయితే ఉంది. ఎంట్రీ అయితే తనకు ఆ గౌరవం ఉంటుందా లేదనేది ఆయన అనుమానం కావచ్చు, అది తర్వాత సంగతి. ముందు ఎంట్రీ ఇచ్చి ఉంటే నిజంగా ఆయనకు ఆ గౌరవం లేకపోయింటే అక్కడ అది వాళ్ళకే నెగిటివ్ మిగిలి ఉండేది. సో జూనియర్ ఎన్టీఆర్కి ఒక యాక్సెస్ వచ్చి ఉండేది. సో అంటే jr ntr కూడా తను నారా ఫ్యామిలీ దూరం పెడుతుంది, నందమూరి ఫ్యామిలీ దూరం పెడుతుంది కాబట్టి తను కూడా వాళ్ళని దూరం పెట్టాలన్నట్టుగా బిహేవ్ చేశారు. తాను చిన్నోడు కాబట్టి అందరికన్నా ఒక స్టెప్ తగ్గి ఈ ఇష్యూలో తను నిజంగా సోబర్నెస్ చూపించుంటే బన్నీ ఎలాగైతే ఇనిషియేట్ చేసి పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి ఆయన హత్తుకునే ప్రయత్నం చేశారో, కనీసం jr ntr కానీ ఆ కార్యక్రమానికి వెళ్ళుంటే ఆయనకు ఆ గౌరవం కూడా నిలబడి ఉండేది. సో కనీసం బన్నీకున్న తెలివితేటలు ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్కి లేవనేసి మనం అనుకోవచ్చు. బన్నీకున్న లౌక్యం జూనియర్ ఎన్టీఆర్కి లేదనుకోవచ్చు. బన్నీకున్న ఏదైతే ఔదార్యం ఈ jr ntr కనిపించట్లా. సో వాళ్ళిద్దరు క్లోజ్ ఫ్రెండ్స్. సమంతకు కష్టం వస్తే ఇద్దరు అందరికన్నా ముందు ట్వీట్ చేశారు, కొండా సురేఖను అందరికన్నా ముందు వీళ్ళిద్దరు ఖండించారు. కానీ కార్యరూపానికి వచ్చేటప్పటికి బన్నీకి 1000 అడుగుల దూరంలో నిలిచిపోయారు jr ntr. So మొత్తానికైతే ఆ గ్యాప్ని అలాగే jr ntr carry forward చేయాలనుకుంటున్నారు. సో బన్నీ మాత్రం అవకాశం దొరికింది కాబట్టి ఆ గ్యాప్ని ప్యాచ్ చేసే ప్రయత్నం అయితే చేసి, సో మొత్తానికి ఫ్యాన్స్లో ఇది ఒక ఇష్యూగా ఉంది, బన్నీ అండ్ పవన్ కళ్యాణ్ మధ్య విభేదాలు తొలగిపోవడం అనేది. At the same time jr ntr విషయంలో కూడా వాళ్ళ ఫ్యాన్స్ ఇలాగే అనుకుంటా ఉన్నారు, కనీసం బన్నీలాగా jr ntr కొన్ని ఇష్యూలో ఉన్న బిహేవ్ చేసి ఉండాల్సిందే అనేసి. సో ఓవరాల్గా మరి ఇద్దరు ఫ్రెండ్స్, ఒకరైతే ఎలా ఉండకూడదు ఇష్యూస్ వచ్చినప్పుడు, ఒకరు ఎలా ఉండాలి అనడానికి వాళ్ళిద్దరూ ఒక ఎగ్జాంపుల్స్గా మనం వాళ్ళిద్దరిని చెప్పుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.